హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఇవాళ ఈ వీడియోలో నేను clothes organization ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో నేను ఒక ఒక ఆర్డర్ ప్రకారం సెట్ చేస్తాను అనమాట అన్నీ కూడా. మీకు కూడా యూజ్ అవ్వచ్చు కొన్ని కొన్ని టిప్స్ అనేవి. సో ఇదైతే మా బా master bedroom and brown and white కలర్లో డిజైన్ చేయించుకున్నామండి. కంప్లీట్గా డిజైన్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇప్పుడైతే నేను నా డ్రెస్సెస్ చూపిస్తాను ఫస్ట్ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను అనేది. పక్కన డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, అవేం చూపించట్లేదు, ఓన్లీ క్లాత్ వర్కే చూపిస్తున్నాను. సో ఇలా ఫస్ట్ అయితే నీట్గా ఇలా సర్ది పెట్టుకుంటానండి. అన్నీ కూడా సపరేట్ సపరేట్గా ఉంటాయన్నమాట. అన్నీ కూడా మనం తీసుకోవడానికి వీలుగా ఉండాలి, చూడడానికి నీట్గా ఉండాలన్నమాట. ఫస్ట్ ఇక్కడైతే నైట్ డ్రెస్సులు కానీ నైటీలు కానీ ఇవన్నీ ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. వాటికి సంబంధించినవన్నీ కూడా ఇంకా అక్కడే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఒక వరుసలో వచ్చేసి చున్నీలు ఉంటాయి, ఒక వరుసలో వచ్చేసి లెగ్గిన్స్ ఉంటాయి. అండ్ ఇంక కిందకు వచ్చేస్తే డ్రెస్సెస్ అనమాట. ఓన్లీ ఇక్కడ డ్రెస్సెస్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నార్మల్ మెటీరియల్ డ్రెస్సెస్ ఒక సైడ్ ఉంటాయి, టాప్స్ ఒక సైడ్ ఉంటాయి. రెగ్యులర్గా కాకుండా కొంచెం కొత్తగా ఉన్న డ్రెస్సెస్ అన్నీ కూడా ఒక సైడ్ ఉంటాయి అన్నమాట. ఇలా ఆర్గనైజ్ చేసుకుంటా ఒక సెల్ఫ్లో అయితే నా డ్రెస్సెస్ అన్నీ. కిందకు వచ్చేసరికి కొన్ని అటు సైడ్ ఏమో శారీస్ ఉంటాయండి. అవి రెగ్యులర్గా తీయను కాబట్టి కొంచెం అటు సైడ్ చివర వేసేసాను. అండ్ ఇక్కడ వచ్చేసి అన్నీ లాంగ్ ఫ్రాక్స్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి శారీ మీదకి బ్లౌజెస్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంటాను. ఆ cupboard అయితే కొంచెం ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ cupboard నేను యూజ్ చేయట్లేదు. అండ్ కింద వచ్చేసి ఇవేంటి ఇక్కడ పెట్టింది చేపలు అంటే దేవుడి దగ్గర మనం కూర్చొని పూజ చేసేటప్పుడు దాని మీద కూర్చొని పూజ చేస్తాం కదా, అవి ఇక్కడ పెట్టా ఏంటి అనుకోవద్దు, అక్కడ పెట్టడానికి వీలు లేదనమాట. అందుకని ఈ cupboard నేను ఎక్కువగా యూజ్ చేయను. ఏంటంటే రై జాకెట్ ముక్కలు కానీ ఇట్లాంటివి ఉంటాయన్నమాట. అసలు మ్యాక్సిమం తీయని ఈ cupboard, అందుకే అవి కూడా ఇక్కడే సర్దేసుకున్నాను. ఏమన్నా కుట్టించాల్సినవి ఉన్నా కానీ అందులోనే పెట్టేస్తాను. అండ్ సాక్స్ కానీ ఇవన్నీ కూడా రెగ్యులర్గా యూజ్ చేయను కాబట్టి ఆ ర్యాక్లో పెట్టేస్తాను. అండ్ నెక్స్ట్ cupboard చూసేద్దామండి. ఇది కంప్లీట్గా నా cupboard అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ దుప్పట్లు, దిండులు ఇవన్నీ ఉంటాయి. అక్కడ అటు సైడ్ అయితే దుప్పట్లు ఉన్నాయి, ఇక్కడైతే దిండులు పెట్టానండి. ఇవి మేము రెగ్యులర్గా యూజ్ చేయము, ఎవరైనా వచ్చినప్పుడు తీస్తుంటాను ఆ దిండులు, అందుకని చెప్పేసి సపరేట్గా అక్కడైతే పెట్టేస్తాను. ఇంకా కొన్ని దుప్పట్లు ఉన్నాయి, సో అవి కూడా పెట్టాలన్నమాట. కంప్లీట్గా ఈ ర్యాక్ అయితే వాటికే అనమాట, దిండులకు కానీ దుప్పట్లు కానీ అందులోనే పెట్టేస్తాను, సపరేట్గా ఇంకెక్కడ పెట్టను. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లల డైపర్స్ అనమాట. డైపర్స్ అనేవి కూడా నేను ప్యాకెట్లో ఉంచను, సపరేట్గా తీసి పెడతాను, తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని. అటు టవల్స్ ఉన్నాయన్నమాట, అన్నీ కూడా టవల్స్. అండ్ ఇటు చిన్న ర్యాక్ ఉంది కదా, ఇదైతే ఖాళీగా ఉంచుతానండి, ఎప్పుడన్నా ఎవరైనా వచ్చినప్పుడు కానీ అందులో బట్టలు పెట్టుకుంటారని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి పెద్ద కవర్ చూస్తున్నారు కదా, అదైతే మా పిల్లల కొన్ని పాడైపోయిన బట్టలు కానీ, పాడవలేదు జస్ట్ పొట్టైన బట్టలు కానీ ఇట్లా అన్నీ కూడా తీసేసాను అనమాట. ఎవరికైనా ఇద్దామని అక్కడ పెట్టేశాను.
అండ్ ఆ పక్కన వచ్చేసి ఐరన్ బట్టలు, ఆయన డ్రెస్సెస్ కానీ నాయి కానీ ఐరన్ చేయించాలనుకున్నవి కూడా ఇంకా మడత పెట్టేసాను అనమాట. అలా సపరేట్గా అక్కడ పెట్టేస్తాను, అడ్డు లేకుండా ఉంటాయి. కొన్ని అయిన తర్వాత ఐరన్కి ఇచ్చేస్తాను. అండ్ కింద ర్యాక్లో వచ్చేసి చూస్తున్నారు కదా, గిఫ్ట్స్ అండి, ఓన్లీ గిఫ్ట్లే ఉంటాయి. గిఫ్ట్ ప్యాకింగ్ కవర్స్ కూడా ఉంటాయి అనమాట. అన్నీ ముందే తెచ్చిపెట్టుకుంటాను. మా అపార్ట్మెంట్లో కొంతమంది పిల్లలు ఉంటారు అనమాట. మంత్లీ వన్స్ అయినా కానీ దాదాపు మ్యాక్సిమం బర్త్డేస్ జరుగుతుంటాయి. సడన్గా అప్పటికప్పుడు వెళ్ళి తీసుకురావడం కష్టం అని చెప్పేసి ముందే కొన్ని కొన్ని అయితే అలా కొని పెట్టుకుంటాను అనమాట. ఈ cupboard లో కొన్ని పనికిరాని ఉంటాయి, వైర్స్ కానీ ఇంకా లైటింగ్స్ అనమాట. దీపావళి అప్పుడు వెలిగిస్తాం కదా, ఆ లైట్స్ కానీ ఇంకా బల్బులు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఇందులో ఉంటాయన్నమాట. ఇందులో నీట్గా సెట్ చేసి పెట్టుకుంటాను. ఎప్పుడైనా అవసరమైనప్పుడు వెంటనే తీసేసుకోవడానికి వీలుగా ఉండేలా చూసుకుంటాను అనమాట. అండ్ ఈ ర్యాక్ వచ్చేసి మా హస్బెండ్ది, తన బట్టలు కూడా అన్నీ నీట్గా సర్ది పెట్టేస్తాను. అవి వచ్చేసి రెగ్యులర్గా యూస్ చేసే టీ షర్ట్స్ కానీ షర్ట్స్ అండ్ ప్యాంట్లు అన్నీ కూడా పైన ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి నైట్ నైట్ టైం వేసుకున్నాయి, ఇక్కడ కూడా నైట్ టైం వేసుకున్నాయి టవల్స్. అండ్ లోపల కూడా ఉంటాయి అన్నమాట కొన్ని కొన్ని, అవి రెగ్యులర్గా యూజ్ చేయము. స్వెటర్స్ కానీ పిల్లలకి కొన్ని ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా రెగ్యులర్గా యూజ్ చేయను, అందుకే లోపల పెట్టేస్తాను. ఇంకా అటు సైడ్ కూడా అంతే, లోపల అన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి టీ షర్ట్స్, ఇవి కొంచెం ఓల్డ్ టీ షర్ట్స్ అనమాట. నైట్ టైం కానీ అట్లా ఎప్పుడైనా వేసుకోవడానికి యూజ్ చేసుకోవడానికి టీ షర్ట్లు అవి అక్కడ ఉంటాయి. ఆ లోపల కూడా అంతే, రెగ్యులర్గా యూజ్ చేయని అక్కడ ఉంచేస్తాము. అంట్లో వచ్చేసి కొన్ని కొన్ని కర్చీప్స్ కానీ మాస్కులు కానీ టవల్స్ కానీ కిచెన్ టవల్స్ కానీ ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవన్నీ అందులో ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేస్తే ఇంకొన్ని కెమెరాస్ కానీ ఆయనకి సంబంధించినవి అనమాట. ఇవైతే ఈ కిట్ అయితే కంపల్సరీ ఉండాల్సిందేనండి. ఇక్కడ చిన్న చిన్న ఏమైనా పోయినా కానీ ఎవరినైనా పిలిచినా వెంటనే రారు. అండ్ మళ్ళీ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. అందుకే ఇలాంటి కొన్ని అనేవి మేము ముందే కొని ఇక్కడ పెట్టేస్తాము. సో ఏదైనా అవసరం వచ్చినప్పుడు మేమే చేసుకుంటాం అనమాట. నట్స్ ఊడిపోయినా కానీ బిగించడం ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవన్నీ మేమే చేసేసుకుంటాము. అండ్ ఫైనల్గా మా పిల్లల డ్రెస్సెస్ చూపిస్తాను. ఆ పైన అన్నీ కూడా కొన్నేమో హ్యాంగింగ్ చేసి ఉన్నాను ఆద్య అవి డ్రెస్సెస్, కొన్నేమో ఇక్కడ టీ షర్ట్లు అన్నీ కూడా మడత పెట్టేశాను. వెనకాల కూడా ఉన్నాయన్నమాట, కనిపి కనిపించట్లేదు మీకు. అండ్ కింద బ్యాగ్లో ఉన్నాయి కదా, అవి వచ్చేసి కొత్త డ్రెస్సెస్ అనమాట. ఆ పక్కన కూడా పెట్టేసి ఉంటాను. ప్రజెంట్ అయితే ఈరోజు నీట్గా సర్దేశాను కాబట్టి అన్నీ సెట్ అయ్యేలాగా లోపల పెట్టేశాను అనమాట. అండ్ ఇవి ఏంటంటే కొన్ని కొన్ని పొట్టయ్యాయి కూడా ఉంటాయి. కొత్తవి ఉన్నా కానీ పొట్టు అవుతుంటే ఆ పైన పెట్టేస్తాను. మనకి ఐడియా ఉంటుంది కదా, సో పొట్టు అయిపోతుంది ఇంక వేసేద్దామని చెప్పేసి కొత్తదైనా పర్లేదు అని. అండ్ కింద వచ్చేసి ఇవి క్లీనింగ్ అనమాట. పాడైపోయిన డ్రెస్సెస్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి కొన్ని క్లీనింగ్కి యూస్ చేస్తుంటాం. వాటర్ పడినా కానీ తుడవడానికి కానీ ఇట్లా వేస్ట్ క్లాత్స్ అవి. లోపల కూడా కవర్ ఉంది కదా, అందులో కూడా మా పిల్లల బట్టలే ఉన్నాయి, తీసేసి ఉంచాను అనమాట. ఈసారి ఇంటికి తీసుకెళ్దామని చెప్పేసి వేస్ట్ ఎవరన్నా ఇంటికి వచ్చి అడుగుతుంటారనమాట వాళ్ళ కోసం. అండ్ పక్కన వచ్చేసి బ్యాగ్స్. నార్మల్గా అయితే పిల్లల బట్టలన్నీ ఆ కిందే పెట్టేసేదాన్ని. అంతకుముందు ఒక ర్యాక్లో చూపించాను కదా, ఆ ర్యాక్లో పెద్ద బ్యాగ్ అనమాట. అది ఈ ర్యాక్లో పట్టట్లేదని చెప్పేసి ప్రజెంట్ అయితే అక్కడ పెట్టేశాను. సో ఎవరికన్నా ఇవ్వాలండి, ప్రజెంట్ అక్కడ అట్లా పెట్టేశాను అనమాట. చూశారు కదా, నేను నా సెల్ఫ్లో అయితే ఇలా సర్దుకుంటాను. సో కొంతమందికి ఓసిడి అంటారు కదా, నాకైతే అంత ఎక్కువగా లేదు కానీ బట్ నీట్గా ఉండాలని చూసుకుంటాను. ఎప్పుడైనా ఏదైనా అవసరం వచ్చినా ఎతకకుండా వేటికి సపరేట్గా నీట్గా పెట్టేస్తాను. సో నా ఆర్గనైజేషన్ మీకు ఎలా అనిపించింది? మీకు తెలిసిన కొన్ని కొన్ని టిప్స్ ఉంటే ఇంకా షేర్ చేయండి నీట్గా సర్దుకోవడానికి. సో నేను నేను సర్దుకున్న నేను ఫాలో అయిన టిప్స్ మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.